హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియో వచ్చేసి వాటర్ ఫాల్స్ కాడికి వెళ్ళాము. వెళ్ళే దారిలో ఇది నేనైతే ఈ వీడియోలో 3 టాపిక్స్ చెప్తాను, వెళ్ళేటప్పుడు చెప్తాను. అయితే ఇది వచ్చేసి ఇదొక గ్రామం అండి, తండ అంటారు దీన్ని. అయితే ఏంటంటే 3 టాపిక్స్ అన్నా కదా, ఒక టాపిక్ వచ్చేసి దేవాలయం గురించి చెప్తాను. ఈ దేవాలయం అనే కాదండి, ఏ దేవాలయం గురించి అని చెప్తాను. ఇంకోటి ఏంటంటే ప్రకృతి గురించి చెప్తానండి, పచ్చదనం, ప్రకృతి. ఇంకోటి ఏంటంటే మనం ఇలా జర్నీకి వెళ్ళినప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి చెప్తాను. సో మేము వెళ్ళాం కదండి, ఫస్ట్ టాపిక్ ప్రకృతి. అయితే ఇప్పుడు మేము వెళ్ళే దారిలో మొత్తం బీర్ సీసాలు ఇవే ఉన్నాయండి అన్నీ. సో వాటర్ ఫాల్స్ అంటే చాలా మటుకు ఎవరికైనా చిన్నపిల్లల కాంచి పెద్దల కాంచి అందరికి ఇష్టమే కదా. అయితే ఇందులో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇది ఇప్పుడు మేము నడుస్తున్నాం కదండి, సైడ్ పక్కల అన్ని బీర్ సీసాలు, మందు సీసాలు, ఇస్తరంట్లు అన్నీ ఆగమాగంగా ఉన్నాయి. సో నేను అనేది ఏంటంటే, సరదాగా వెళ్ళినప్పుడు వెళ్ళారు, సరే తాగారు, అది వాళ్ళ ఇష్టం, మనం అనటానికి లేదు. నాకు తెలిసినంత మటుకు దేవాలయం కాడికి వచ్చేటప్పుడైనా అసలు దేవాలయం గురించి మాట్లాడుకోవాలన్నా మందు తీసి పక్కన పెట్టేసేయాలి. కానీ ఇక్కడ దేవాలయం ఉందని తెలిసినా కానీ మందు తీసుకొచ్చుకొని తాగి, ఆ సీసా తాగింది కాక మళ్ళీ సీసాలు పగలగొట్టి దారిలో వేసారండి. నేను అందుకే అసలు చెప్తున్నాను, అసలు ఈ టాపిక్ మొత్తం నాకైతే ఆ సీసాలు కోపం వచ్చేసింది, అందుకే చెప్తున్నా. వెళ్ళండి, తాగండి, సీసాలు అనేది పగలగొట్టద్దు, ఒక పక్క కన్నా పెట్టేసేయండి. ఎందుకంటే పిల్లలు వస్తారు, పెద్దోళ్ళు వస్తారు కదా. అది కాక కొంతమందికి సెంటిమెంట్లు ఉంటాయి, చెప్పులు వేసుకోమని చెప్పేసి అని కొండలు ఎక్కేటప్పుడు. సో అందుకని అయితే అసలు కొంతమంది ఈ కాలం యూత్ అయితే డీజే తెచ్చుకొని ఆడుతున్నారండి. కనీసం ఒక 50 మంది దాకా ఉన్నారు అక్కడ. అందులో ఒక 10 మంది పిల్లలు డీజే తెచ్చుకున్నారు. ఆ డీజే ఆడినంతసేపు ఎవరం ఒక్కళ్ళం కూడా అవతలకి వెళ్ళలేకపోయాము, అంతగా ఆ పిల్లలు ఆడారు. అంటే యూత్ అంటే అలా ఉండాలని ఏం కాదు, అసలు ఎంత అల్లరి చేశారంటే అంత అల్లరి చేశారండి. కింద ఎగిరింది కాక పైకి ఎక్కి మళ్ళీ నీళ్ళు కూడా ఆపేశారు. మందు తాగకుండా వీలైతే పంచ కట్టుకొని వెళ్ళండి. ప్రకృతిని మనమే కాపాడుకోవాలి, దేవాలయాల్ని మనమే కాపాడుకోవాలి. సో దేవాలయం కాడికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే మందు ఖచ్చితంగా తాగొద్దండి.
తాగకుండా జాగ్రత్తగా వెళ్ళండి. అసలు ఇప్పుడు దేవాలయాలు బయటికి వెళ్ళాలంటే మందు తాగకుండా అసలు కౌసు తినకుండా ఎవరు ఉండట్లేదు. కానీ అలా మటుకు వెళ్ళొద్దండి, అది చాలా తప్పు. ఇలాంటి తప్పు మటుకు చేయొద్దు. సో నా రెండో టాపిక్ అయిపోయింది. మూడో టాపిక్ మా జర్నీ గురించి. ఇది మేము వినాయకుడిని నిమజ్జనం చేసిన కాడండి. కింద కుంట ఉంది, ఆ కుంటలో వినాయకుడిని నిమజ్జనం చేసాం పోయినసారి వచ్చినప్పుడు. ఈసారి పైకి ఎక్కాము వాటర్ ఫాల్స్ కాడికి. ఇదిగో ఇందాక చెప్పాను కదా నేను, ఈ పిల్లలు పైన నీళ్ళు ఆపేస్తున్నారని చెప్పేసి అని. ఆ నీళ్ళు ఆపేస్తే మేము బతిలాడుకున్నాం, కొద్దిగా నీళ్ళు వదలండి అని చెప్పేసి అని అడిగితే అప్పుడు వదిలారు. ఈలోపు మా ఆయన ఉండి హాయ్ అని చెప్పండి అంటే యూట్యూబరా అని చెప్పేసి అంటే ఆ అన్నాం. ఇంకా దెబ్బకు లేసారు. అంటే వాళ్ళు లేచింది ఎందుకంటే యూట్యూబర్ అని చెప్పేసి అనగానే లేవటం కాదండి, వాళ్ళకి భయం వేసింది ఫస్ట్. ఎందుకంటే అదంతా వీడియో తీసాను నేను, ఎక్కడ పెడతానో వాళ్ళందరిని అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఖచ్చితంగా పెట్టాలనే పెట్టాను నేను ఇది. అసలు వీళ్ళంత అల్లరి చేశారంటే కింద డీజే తెచ్చుకొని ఆడటం కాక పైకి ఎక్కేసి ఆ వాటర్ ఆపేసి, కింద కనీసం ఫ్యామిలీస్ ఉన్నారు వాళ్ళు సరదాకి వచ్చారని కూడా అనుకోకుండా పైన వాటర్ ఆపేశారండి. నేనైతే అరిశాను, కొద్దిసేపు లేవండి నాన్న, మేము కొద్దిసేపు ఉంటే వెళ్ళిపోతాం అని చెప్పేసి అని అడిగితే అప్పుడు లేచారు. సో ఇలా మటుకు యూత్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో వినైనా మారండి, నేను చెప్తున్నాగా, ఇలా ఉండొద్దు. ఎందుకంటే ఇప్పుడు మీరే ఇలా ఉంటే మిమ్మల్ని చూసిన పిల్లలు ఇంకెలా తయారవుతారో ఒకసారి ఆలోచించండి. కొంచెం చదువుకున్న వాళ్ళే అట్టుంది వాళ్ళైతే, చదువుకోని వాళ్ళు కూడా కాదు. నానా ప్లీజ్ అర్థం చేసుకోండి, మిమ్మల్ని చూసి ఇప్పుడు వచ్చే జనరేషన్ పిల్లలు మారాలంటే కొద్దిగా మీరు మారాలి. అయితే ఇలాంటి చోటకి వెళ్ళినప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. బండ్లు అనేవి జారుతూ ఉంటాయి, పిల్లలు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, పట్టుకోవాలి పిల్లల్ని. ఎందుకంటే వాళ్ళకి తెలియక నీళ్ళల్లో మునగటం అలా చేస్తూ ఉంటారు కదా, తెలియక ముక్కుల్లోకి కానీ చెవుల్లోకి కానీ వాటర్ పోతే ఆ వాటర్ ద్వారా పురుగు తయారైద్దంటండి. ఇప్పుడు ఆ వాటి ద్వారానే ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. ఆ భయం కోసమనే మేము వాటర్లో అసలు ఎక్కువసేపు ఉండలేదు, అంతా బయటే ఉన్నాము, ఎక్కువసేపు వాటర్లో లేము. సో వెళ్ళడానికి చూడటానికి వెళ్ళినా కొద్దిగా దూరంగా ఉంటేనే బెటర్ అండి నాకు తెలిసినంత మటుకు. ఎందుకంటే ఇప్పుడు ఆ వాటర్ అంతా అక్కడ ఆగిపోతున్నాయి, వాళ్ళు ఆ రాళ్ళు అడ్డం వేసేసారు, అవి బయటికి వెళ్ళట్లేదు. సో పారే నీళ్ళు అయితే పర్లేదులే కానీ ఇలా అందరూ కూర్చొని ఆడిన నీళ్ళలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. సో నేనైతే మా పిల్లల్ని ఎక్కువసేపు తడవనీయలేదు, మేము తడవలేదండి. ఏదో చూసి అలా జస్ట్ చూసి వీడియో తీసుకొని వచ్చేసాము అంతే. అది అక్కడ గుడి అన్నారు కదా, అది తండా వాళ్ళ గుడి అంటండి. ఆ గుడి మేము చూడలేదు, కింద ఉంది, మేమైతే వెళ్ళలేదండి ఆ గుడిలోకి.
ఏం దేవుడో కూడా మాకు తెలియదు, ఎందుకంటే క్లోజ్ చేసేసి ఉంది ఆ గుడి. మేము వెళ్ళలేదు ఇంకా. పైకి వచ్చేసాము. కొండ పైకి వచ్చేసి ఇక్కడికి వస్తే వీళ్ళు అల్లరి చేసిందంతా తీసాను. ఇదిగో వీళ్ళే ఈ కింద అల్లరి చేసింది, అదంతా చేసింది. సో అందుకే నేను చెప్తున్నానండి, ఈ పిల్లలనే కాదు ఏ పిల్లలైనా జాగ్రత్తగా ఉండాలి. మనమే ఇంటికాడ చెప్పి పంపించాలి, ఇలా ఉండాలని చెప్పేసి అని. మా వాళ్ళు అదిగో అప్పుడే ఆడుతున్నారు. మేమైతే పై.